జరిగింది మొదటి రెండు మూడు రోజులు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి అయోమయంలోకి వచ్చాం ఎట్లా నియంత్రణ చేయాలని తెలియదు దీనివల్ల మనం చూస్తే వీళ్ళు చేసినటువంటి దుర్మార్గమైన కార్యక్రమం ఒక పక్క ప్రకృతి ప్రకృతి కన్నెర్ర చేసింది చరిత్రలో ఎప్పుడూ పడని వర్షాలు పడ్డాయి కృష్ణా నదిలో పెద్ద ఎత్తున పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసిక్స్ నీళ్ళు వచ్చాయి అదే సమయంలో బుడమేరు పెద్ద ఎత్తున వచ్చింది పక్క నుండే డ్రైన్స్ కూడా పొంగొచ్చాయి అన్నీ కలిసి ఈరోజు ప్రజా జీవితాన్ని అతలాకుతలం చేసే పరిస్థితికి వచ్చింది ఈరోజు ఇక్కడనే ఇంకొక డ్రైన్ మనవాళ్ళు పులిబాగు వచ్చింది ఇక్కడనే వచ్చింది ఆ పులిబాగు వచ్చిన తర్వాత మొత్తం అది కట్ చేసుకుని అది వచ్చే ముందైతే అక్కడి నుంచి ఆ పులివాగు రావడం పులివాగు నుంచి నీళ్ళన్ని ఈ ఊర్లోకి రావడం వచ్చింది శాంతిపురం శాంతిపురం శాంతి నగరం ఈ ఊర్లోకి మొత్తం నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చాయి అక్కడ ఎప్పుడైతే బ్రీచ్ అయిందో ఆ బ్రీచ్ నుంచి మళ్ళా ఫర్దర్గా బ్రీచ్ అయ్యి ఆ నీళ్ళన్నీ కూడా టౌన్లోకి తొమ్మిది అడుగులు కిందికి కోసపోయే పరిస్థితికి వచ్చింది దీన్ని రామానాడు గారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉండి రాత్రింబగుళ్ళు పనిచేశారు నిద్రాహారాలు మన పని పనిచేశారు ఆర్మీ కూడా చేతులు తీసే పరిస్థితికి వచ్చారు చాలా దిక్కల మేము బ్రీచ్లు క్లోజ్ చేశాం కానీ ఈ బ్రీచ్ క్లోజ్ చేయడంలో మా దగ్గర సగిన టెక్నాలజీ లేదు దీనికి ఏం చేయాలన్నా మాకు కూడా మార్గం కనపడలేదన్నప్పుడు ధైర్యం చేసి ముందుకు పోయారు ఒక్కొక్క బోల్డర్ని మీరు చూస్తే ఒక టన్ను బోల్డర్స్ తీసుకొచ్చారు ఎక్కడ చూసినా నీళ్లు బురద వెహికల్స్ పోలేని పరిస్థితి ప్రొక్లైన్స్ పెట్టుకున్నారు ప్రొక్లైన్స్ పెట్టుకుని ఒకవేళ బురదలో కూరకపోతే మళ్ళీ బయట తీసుకొచ్చారు బయట తీసుకొచ్చి ఎక్కడికక్కడ రెండు మూడు రోజులు లోకేష్ కూడా ఇక్కడ రావడం ఎప్పటికప్పుడు ఆయన కూడా ఇక్కడ వీరు పనిచేయడం డ్రోన్ పెట్టడం వచ్చిన డ్రోన్తో వచ్చినటువంటి ఇవన్నీ కూడా తీసుకొని ఏ విధంగా చేయాలనో మానిటర్ చేసుకుంటూ ఈయనతో కూడా రామానాడు గారితో సమన్వయం చేసుకున్నారు రామానాయుడు గారు నేను ఒకటి చెప్పాను ఏదైతే నీళ్లు వస్తున్నాయి ఆ నీళ్లు కట్టడి చేయకపోతే కింద నుండే నీళ్లు తీసేయలేకపోతే మనం చేసే ఎఫర్ట్స్ అన్నీ కూడా వేస్ట్ అవుతాయి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమి చేసినా మనం ముందుకు పోలేమని చెప్పాం ఈ రెండే రెండు మార్గాలని చెప్పి చెప్పి ఎప్పటికప్పుడు పనిచేశాం కిందనంతా కూడా వీళ్ళు చేసిన దుర్మార్గమైన కార్యక్రమం బుడమేరు మొత్తం కబ్జాలు చేశారు అక్రమ కట్టడాలు కట్టారు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు తద్వారా నీళ్లు పోలేని పరిస్థితి వచ్చింది ఎక్కడికక్కడ ఇలాంటి వెంట్లుంటే పూర్తిగా పూడిపోయే పరిస్థితికి వచ్చాయి అందులో నీళ్లు పోయే పరిస్థితి లేదు ఎక్కడ చూసినా చెత్త చెదారం ఐదేళ్లు పెరగపోయి నీళ్లు పోలేని పరిస్థితి వచ్చింది అన్నీ కలిపి దగ్గర దగ్గర ఆరు లక్షల మంది జీవితాలు అతలాకుతలం అయిపోయినాయి ఇంకొక పక్కన మేము సర్వ విధాల ప్రయత్నం చేశాం ప్రతి ఒక్క ఇంటికి ఆహార పొట్లాలు పంపించాలని ఒక రోజున పది లక్షల మందికి ఆహార పొట్లాలు పంపించి ఎన్నైనా పర్వాలే చేర్చమన్నాం బోట్లు తెప్పించాం ఎన్డిఆర్ఎఫ్ పెట్టాం హెలికాప్టర్లు తెప్పించాం ఆహార పొట్లాలు ఎక్కడికక్కడ హెలికాప్టర్ల ద్వారా సరఫరా చేసాం డ్రోన్స్ పెట్టుకున్నాం డ్రోన్స్ ద్వారా ఎక్కడికక్కడ బిల్డింగ్ల పని ఉంటే ఆహారం పంపించే పరిస్థితికి వచ్చాం ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరి నుండే వ్యక్తులకి మేము సరిగా అందించలేకపోయాం ఒక దుర్మార్గుడి యొక్క పాలనలో వీళ్ళు చేసిన తప్పుడు పని వల్ల ఎలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు తయారయ్యే పరిస్థితి వచ్చింది మనం నిలబడుకున్నటువంటి ఈ బ్రిడ్జికి కనీసం ఆ పక్క ఈ పక్క దారి ఐదు సంవత్సరాల్లో వేయలేకపోయారు కనీసం ఒక దారి కూడా ఏర్పాటు చేయలేని వీళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అభివృద్ధి చేయకపోతే పర్వాలేదు నేను ఆ రోజు నుంచి చెప్పాను వ్యవస్థలు చిన్న భిన్నమైపోయినాయి భ్రష్టు బట్టిపోయినాయి ఈ వ్యవస్థల భ్రష్టు పట్టిపోయిన దానివల్ల ఎవరు పని చేయలేని మొరలు లేదు ఎవరు పనిచేసే ధ్యాస లేదు అక్కడి నుంచి నాకు రెండు మూడు రోజులైతే శత విధాల అడ్మినిస్ట్రేషన్ని ఫోర్స్ చేసినా మేము లాస్ట్ వేలో అనుకున్న లక్ష్యాలు నెరవేర్చలేకపోయాం కానీ ఈ రోజు అడ్మినిస్ట్రేషన్ కూడా మీరు చూస్తే రాత్రింబగుడలో పనిచేశారు బురదలో తిరిగారు కష్టపడ్డారు ఈరోజు ఎక్కడైతే ఇక్కడ రామానాయుడు గారు కానీ వెంకటేశ్వరరావు కానీ సాయి ప్రసాద్ వీళ్ళు ఎట్టయితే పనిచేశారో వాళ్ళ వింగ్ అంతా ఇక్కడ ప్రజలందరూ సహకరించారు ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా ఇక్కడ ఒక లోకల్ కాంట్రాక్టర్ ఉంటే అతను కూడా ముందుకొచ్చి వెంకటేశ్వర అనే కాంట్రాక్టర్ మాత్రం మొహమాట పడకుండా ఏం చేయాలన్న స్వయంగా ఉండి పర్యవేక్షించి ఈ బ్రిడ్జ్ని క్లోజ్ చేసే పరిస్థితికి వచ్చారు అది క్లోజ్ చేయకపోతే క్లోజ్ చేసిన తర్వాత కూడా మీరు చూశారు పెద్ద పెద్ద బోల్డర్స్ పెట్టారు మొదటి రోజున ఐదు వందలు ఆరు వందల క్యూసెక్స్ నీళ్లు మళ్ళా లీకేజ్ మొదలు పెట్టాయి దానిపైన వాళ్ళ ఉండే ఒక మెటీరియల్ లేటెస్ట్ మెటీరియల్ ని ఆ టార్బాల్ మరిగా ఉండే అంతా కూడా ఆ మెటీరియల్ పేరు జియో మెమరీ ఒకటి దానిపైన ఇంకొకటి ఇంకోటి కూడా పెట్టి హెచ్డిపి రబ్బర్ మిక్సర్ షీట్ అంటున్నారు నాకు టెక్నికల్ వర్డ్ తెలియదు ఆయన మాట్లాడుతున్నాడు అది నేను అంటే చాలా సార్లు చూసాం కానీ ఈ పర్పస్ కు పెట్టాలనేది మనకు ఐడియా లేదు అది కూడా పెట్టారు అంటే డబల్ సెక్యూరిటీ ఇవ్వడానికి ముందు మెగా వచ్చారు వాళ్ళ దగ్గరుండే ఒక షీట్ తీసుకొచ్చారు ఎన్సిసి వచ్చారు వాళ్ళ దగ్గరుండే షీట్ తీసుకొచ్చి డబల్ ప్రొటెక్షన్ ఇచ్చారు అవి పెట్టడానికి రాజమండ్రి నుంచి గజ ఈతగాళ్ళను తీసుకొచ్చారు మళ్ళా నీళ్ళు లోపలికెళ్ళాలి లోపలికి వెళ్ళి ఆ షీట్ వేయాలి ఆ షీట్ మళ్ళా బయట రాకుండా వెయిట్ పెట్టాలి అవన్నీ వెయిట్ పెట్టి ఎన్ని విధాల ప్రయత్నం చేయాలనో ఎందుకంటే మామూలు ఈతగాడు కూడా పోలేరు లోపలికి పోయి ఒక పది పది సెకండ్లో ఇరవై సెకండ్లు అక్కడ ఉండి అవి సెట్ చేయాలి అలాంటి అన్ని అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎన్ని కష్టాలు నష్టాలు ఓర్చాలను అన్ని ఓర్చి కడాన దీన్ని క్లోజ్ చేయగలిగారు ఇప్పుడు కూడా కొంత లీకేజెస్ ఉన్నాయి అందుకే ఈరోజు ఆలోచిస్తున్నారు బండ్ వెడల్పు చేస్తూ మధ్యలో మళ్ళా బండ్ ఫామ్ చేయడానికి ఈ పేర్లగా క్లే ఇవన్నీ వేసి కన్సాలిడేట్ చేసి వాటర్ ప్రూఫింగ్ కింద తయారు చేయడం కోసం అది కూడా వర్కౌట్ చేస్తున్నారు ఒక దుర్మార్గమైన పాలన వల్ల ఎంతమంది నష్టపోయారు ఎంతమంది కష్టపడుతున్నారు ఈ పని ఎంత కష్టమైందో ఇది కేస్ స్టడీ భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు కొండే వాళ్ళు వచ్చారు మా ఇండ్లని తడిచిపోయా అని ఒక్కరు కాదు కొన్ని ఈరోజుతే ఇప్పటికే ఒక లక్ష కుటుంబాలు ఎన్యుమరేషన్ కూడా చేశాం అన్ని కుటుంబాలు ఎన్యుమరేట్ చేస్తున్నాం కడాన అందాన్ని రమ్మంటున్నాం రాష్ట్రంలో ఉండే దాతలు జాతీయ స్థాయిలో ఉండే వ్యక్తులు కూడా ముందుకొచ్చారు స్ఫూర్తిదాయకంగా ముందుకొచ్చి వారికి తోచిన విధంగా అన్ని విధాలా సహకరిస్తున్నారు